పల్నాడు జిల్లా చిలకలూరుపేట పట్టణంలో రైతు బజార్ ఎదురుగా ఉన్నటువంటి మదర్ తెరెసా విగ్రహం దగ్గర 115వ జయంతి సందర్భంగా పూలమాలలు వేసి నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ఏపీ ప్రైవేట్ హాస్పిటల్స్ కాంపౌండర్ నర్సుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కొండ్రమట్ల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న కందిమట్ల హాస్పిటల్ ఆసుపత్రి అధినేత డాక్టర్ కందిమళ్ల వాసుదేవ అంకమ్మ చౌదరి, విశిష్ట అతిథి Maddula Venkata Kotaiah Yadav, AP private hospitals compounder నర్సుల association కోశాధికారి అనపర్తి వెంకట తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మదర్ తెరీసా 115వ జయంతి సందర్భంగా కాంపౌండర్ నర్సుల అసోసియేషన్, అలాగే మిత్రా సర్వీస్ సొసైటీ, అలానే పలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఆ మహనీయురాలను స్మరించుకోవడానికి మరి ఈరోజు ముఖ్య అతిథిగా చిలకలూరుపేట పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ డాక్టర్ అయినటువంటి కందిమల్ల వాసుదేవ్ అంకమ్మ చౌదరి గారు రావడం జరిగింది. అలానే BC, SC, ST, Muslim minority వర్గాలకి ప్రీతిపాత్రైనటువంటి మద్దుల వెంకటకోటయ్య గారు కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. మదర్ తెరీసాని ఈ సమాజంలో ఎంతోమంది కూడా ఆ సేవాపరురాల్ని ఆదర్శంగా తీసుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మరి చూసినట్లయితే సేవ చేయడం అనేది ఎంతో మహాభాగ్యమైనటువంటిది. ఎందుకంటే ఆ రోజుల్లో ఆమె కుష్టి వ్యాధిగ్రస్తులను కావచ్చు, ఎంతో మందిని హక్కును చేర్చుకొని మరి ఆ రోజు ఆమె ఎంతో ఆదర్శంగా ఈ రోజు అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఏ ఒక్క కార్యక్రమాల్లో సేవా కార్యక్రమాలు చేయగలుగుతున్నారంటే నిజంగా ఆ మహనీయురాలు చేసినటువంటి సేవా గుణం వల్లనే ఈరోజు మనందరం కూడా సేవ చేయాలి అని ఎంతో కొంత ఈ సమాజంలో అని చెప్పేసి పరితపిస్తూ ఉంటాం. కాబట్టి అలాంటి మహనీయురాల్ని స్మరించుకోవాల్సిన బాధ్యత పలు రాజకీయ పార్టీలే కాదు, ఈ భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్క పౌరుడి మీదుగా ఉంది అని చెప్పేసి తెలియజేస్తూ అలాంటి మహనీయురాలను స్మరించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మదర్ తెరీసా గారి 115వ ఘనంగా మన నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మంచి మంచి మనిషి, యువకుడు, పేదలకి మరి సర్వీస్ చేస్తూ మంచి హాస్పిటల్ నిర్వహిస్తున్నటువంటి వాసు గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అన్ని ప్రజా సంఘాల సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, సర్వీసు సేవ చేస్తున్నారంటే అది మదర్ తెరీసా గారిని స్మరించుకుంటూ వారిని ఆదర్శంగా తీసుకునే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సేవా దృక్పథంలో మునిగి తేలుతా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా సేవ చేయాలనే తపన తాపత్రయము వారిని చూసి మనం చిన్నప్పుడు మరి పాఠ్య పుస్తకాలలో అన్ని పుస్తకాల్లో కూడా మదర్ తెరీసా గారి గురించి మనం వారు చిన్నప్పుడు 7వ తరగతి 7వ సంవత్సరంలోనే మరి మార్గ మధ్యంలో పోతుంటే వారు చేసినటువంటి సేవ కావచ్చు, వారు చూపించినటువంటి చొరవ కావచ్చు, ఇవన్నీ కూడా మనం చదువుతున్నాం. మరి మురికి వాడల్లో, కలకత్తాలో ఉన్నటువంటి మురికి వాడల్లో కూడా శుభ్రపరచడం అంటే ఒక ఆషామాషి కాదు. ఆమె జీవితమే మరి సేవ చేయడం కోసం అంకితమైంది. వారిని స్మరించుకుంటూ మనం ప్రతి ఒక్కరం కూడా సేవలో అందరం కూడా ముందుండాలని కోరుకుంటూ, అంతేకాకుండా మన నాగేశ్వరరావు గారు తలపెట్టినటువంటి వారి యొక్క విగ్రహాన్ని మరి త్వరలోనే అంగరంగ వైభవంగా మరి వారిని ఆ విగ్రహావిష్కరణ చేయాలని, ఆ భగవంతుడు ఆ మదర్ తెరీసా గారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ మీడియా మిత్రులు సెలవు తీసుకుంటున్నాను.